అద్వితీయుడవు, ఆశ్చర్యకరుడవు నైనా మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వేలాది వేల స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం నాయన. మా తండ్రి దేవ, ఈ పగలంతా కూడా మీరు మాకు తోడుగా ఉండి మమ్మల్ని ఎంతగానో క్షేమంగా కాపాడినారు. మేము ఎక్కడా తిరిగినప్పటికీ, ఏ పని మీద తిరిగినప్పటికీ, ఏ అవసరతలు మాకున్నప్పటికీ నీ తండ్రి మా ప్రభా ఎక్కడ నడిచినప్పటికీ ప్రతి చోట ప్రతి పరిస్థితులలో కూడా మీరు మాకు తోడైండి మమ్మల్ని ఎంతగానో క్షేమంగా నడిపించినందుకు నీకు వేలాది వేల స్తుతులు స్తోత్రం చెల్లిస్తున్నాం. మా ప్రభా తండ్రి, మరి మా కుటుంబాలలో మేమందరం కూడా సంతోషంగా చేరి నిన్ను స్తుతిస్తూ కనపరుస్తున్నాం తండ్రి. ఇంట్లో ఉన్న వాళ్ళు ఎవరు ఎక్కడికి ఏ పని మీద బయటికి వెళ్ళినా అందరూ కూడా క్షేమంగా ఇంటికి చేరినందుకు నీకు వందనములు ప్రభానైనా. మరి మేము మరొక నూతన సంవత్సరంలో ప్రవేశించడానికి మేము దగ్గరగా ఉన్నాము, చాలా దగ్గరగా ఉన్నాము తండ్రి. గడిచిన సంవత్సరం అంతట్లో కూడా మీరు మాకు చేసిన ప్రతి మేలును జ్ఞాపకం చేసుకుంటున్నాము. ఒకవేళ ఏదైనా అనుకోకూడనిది జరిగినప్పటికీ కూడా మీరు మాకు ప్రతి కష్టంలో, ప్రతి పరిస్థితిలో, ప్రతి అనారోగ్యంలో, ప్రతి సమస్యల్లో, ప్రతి పోరాటంలో కూడా మీరు మాకు తోడైండి మమ్మలను ఎంతో క్షేమంగా నడిపించినందుకు నీకు వేలాది వేల స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. దేవా తండ్రి, మరి ఈ రాబోయే నూతన సంవత్సరంలో మీరు మమ్మల్ని ఎంతగానో కాపాడుతారని ప్రభా, మా ఎదుట మీరు అనేకమైన మేలులను దాచి ఉంచారని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం మా ప్రభా. ఈ సమయంలోనైనా మేము ప్రార్థనలోనికి వెళ్ళకముందు ఈ చిన్న వాక్యమును ధ్యానించుకుంటున్నాం. వారు ఆ నక్షత్రమును చూచి అత్యానంద భరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును, సాంబ్రాణిని, బోళమును కానుకలుగా ఆయనకు సమర్పించిరి అన్న ఈ వాక్యమును బట్టి నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాం నాయనా ప్రభా. మరి జ్ఞానులైనటువంటి వారు తండ్రి, తూర్పు దేశం నుంచి వచ్చినటువంటి వారు ప్రభా, మరి ఆ నక్షత్రంను చూచారు. ఎంత గొప్ప సంగతి ప్రభా నాయన. మీరు మీ యొక్క నక్షత్రం అది, ఆయన నక్షత్రం అంటే ప్రభైన యేసుక్రీస్తు యొక్క ఆ నక్షత్రాన్ని చూసి వారు ఆ నక్షత్రం వెంట బయలుదేరి వచ్చారు, నడుచుకుంటూ వచ్చారు. మరి అనేక విధాలుగా వచ్చారు, మరి ఒంటెల మీద వచ్చారు, ఎండలు కూడా కొండలు ఎడారులు అన్నీ కూడా దాటుకుంటూ వచ్చారు తండ్రి మా ప్రభా నాయన. వారి యొక్క ఆ ప్రయాణంలో వాళ్ళని మీరు ఎంతగానో క్షేమంగా కాపాడారు. మరి వారు వచ్చినప్పుడు ఆ నక్షత్రం ఎక్కడికి వెళ్ళింది, ఆ ఎక్కడికి చూపించింది, ఆ విషయాన్ని బట్టి మేము ఎంతగానో సంతోషిస్తున్నాం మా ప్రభా. అవును తండ్రి, మరి ఆ నక్షత్రము ఆ శిశువు ఉండిన చోటుకి మీదుగా వచ్చి నిలిచి వరకు వారికి ముందుగా నడిచాను. ప్రభా, మరి ఈ దినం మేము కూడా ఆ ప్రభైన యేసుక్రీస్తు యొక్క నక్షత్రాలుగా ఉండినట్లుగా సహాయం చేయండి. ఈ లోకంలో మేమున్నాము, ఈ లోకంలో జీవిస్తున్నాము. ఈ లోకంలో మా యొక్క ఉద్యోగ జీవితంలోనైతేనేమి, కుటుంబంలోనైతేనేమి, సమాజంలోనైతేనేమి, మా తండ్రి మేము ఎక్కడ ఉన్నా, ఏ ఊర్లో ఉన్నా, ఏ గల్లీలో ఉన్నా, ఏ వీధిలో ఉన్నా తండ్రి ప్రభా, ప్రతి చోట మీరు మాతో ఉన్నారు, మమ్ములను నడిపిస్తున్నారు. మేము ఇతరులకు నిన్ను చూపించే రీతిగా జీవించడానికి సహాయం చేయండి. అవును ప్రభా, ప్రభువైన యేసుక్రీస్తు మాకు చెప్పారు, మీరు లోకమునకు వెలుగై ఉన్నారని. ఆ విధంగా ప్రభా మేము కూడా నక్షత్రాలలాగా వెలుగొందినట్లుగా ప్రభా ఇతరులకు దారి చూపే విధంగా మేము ఉండినట్లుగా మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కృపతో కనికరంతో మమ్మల్ని అందరినీ కూడా నడిపించండి మా ప్రభా. మరి జ్ఞానులైతే ఆ నక్షత్రమును చూచి అత్యానంద భరితులయ్యారంట. అవును ప్రభా, ఆ నక్షత్రం వారికి దారి చూపింది కాబట్టి వారు ఎంతో ఆనందభరితులయ్యారు, అత్యానంద భరితులయ్యారు. వారు ఎందుకు అత్యానంద భరితులయ్యారంటే ఆ నక్షత్రం చూపించింది ప్రభువైన యేసుక్రీస్తును. శిశువుగా ఉన్నటువంటి ఆ యేసుక్రీస్తును చూసి వారు ఎంతగానో సంతోషించారు. నక్షత్రాన్ని చూసి అది వారికి దారి చూపినందుకు సంతోషించారు. ఆ ఇంటిలోనికి ప్రవేశించినప్పుడు వారు శిశువును చూసి అత్యానంద భరితులయ్యారు. మా ప్రభా తండ్రి, మేము కూడా ఈ లోకంలో నిన్ను పొందినందుకు ఎంతో సంతోషించాలి, ఆ ఆనందభరితులం అవ్వాలి. మా ప్రభా, మేము నిన్ను చూస్తున్నాము, మిమ్మల్ని కలిగి ఉన్నాము కాబట్టి మేము అత్యానంద భరితులమై అదేవిధంగా ప్రభా నక్షత్రాల వలె ప్రభువైన యేసుక్రీస్తు యొక్క నక్షత్రాల వలె మేము ప్రకాశించలాగున మీరు మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నక్షత్రము ఏ విధంగా అయితే ప్రభువైన యేసుక్రీస్తును చూపించిందో ఆ విధంగా మేము కూడా ఈ లోకంలో మా బంధువులైనా, స్నేహితులైనా, మిత్రులైనా ఎవరైనా సరే తండ్రి నిన్నెరగని వారు ఎవరైనా ఉన్నట్లయితే వారిని మరి నక్షత్రం వైపుకు చూపించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, నీకు వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాము. అలాంటి గొప్ప ధన్యతను మాకు అనుగ్రహించమని ప్రభా, నక్షత్రాల వలె ప్రకాశించినట్లుగా మమ్మలను నడిపించమని ప్రార్థించుకుంటున్నాము. మరి ఈ రాత్రి ప్రార్థనలోనికి వెళ్తుండగా మీరు మా ప్రార్థనలు అంగీకరించండి. ఈ దినం మేము చేసిన అపరాధములన్నింటినీ క్షమించండి. ఇతరులు మా యెడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. ప్రభా, మా కుటుంబంలో మీరు ఇచ్చినటువంటి శాంతి సమాధానముల నిమిత్తమై నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాము. మా యొక్క జీవితాలలో మీరు ఎన్నో గొప్ప కార్యములు చేసి ఉన్నారు తండ్రి. వాటినన్నింటిని బట్టి నీకు వందనములు తండ్రి. మా ప్రభా, మరి మా కుటుంబంలో ప్రతి ఒక్కరిని దీవించండి. మా ముఖ్యంగా వృద్ధులను దీవించండి. వారందరినీ కూడా మీ కాపుదల్లో క్షేమంగా నడిపించండి. చిన్న బిడ్డలను దీవించండి. వారిని నీ దయాందును మనుషుల దయందును వర్ధిల్లజేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ముఖ్యంగా తండ్రి ఈ వింటర్లో తండ్రి అందరికీ కూడా మంచి ఆరోగ్యం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి ఎంతోమంది అనేకమైన అనారోగ్యములతో ఉన్నారు. వారిని అందరినీ కూడా స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాము. ఈ శీతాకాలంలో అనేక మంది ఊపిరితిత్తుల సమస్యలతో బాధపడుతూ ఉంటుండగా వారిని అందరినీ కూడా స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభానైనా యవన బిడ్డలను దీవించండి. వారందరూ కూడా చక్కగా చదువుకున్నట్లుగా తండ్రి వారు ఎలాంటి డిస్ట్రాక్షన్స్కు గురి కాకుండా, సాతాను శోధనలకు గురి కాకుండా టైం మేనేజ్మెంట్ చేసుకుంటూ చక్కగా చదువుకుంటూ ఉన్నత స్థాయికి వారు చేరగలుగునట్లుగా సహాయం చేయండి. దూర ప్రాంతాలలో, దూర దేశాలలో చదువుకుంటున్న బిడ్డలను కూడా దీవించండి. వారికి అందరికీ కూడా మంచి ఆరోగ్యము, మంచి జ్ఞానము అనుగ్రహించి శోధనలో చిక్కుకొనకుండా కాపాడండి. మా ప్రభానైనా ఎవరైతేనైనా మరి అనేక రకాల పరిస్థితులలో ఉన్నారు తండ్రి, అనేకమైన అవసరతలలో ఉన్నారు తండ్రి. ఎంతోమంది వీసాల కొరకు అప్లై చేసి ఉంటున్నారు ప్రభానైనా, ఉద్యోగాల కొరకు అప్లై చేసి ఉంటున్నారు. ప్రతి ఒక్కరికి కూడా ఉద్యోగాలు దయచేయండి, వీసాలు దయచేయండి. మా ప్రభానైనా మరి వారి యొక్క అవసరతలన్నీ తీర్చమని, వారి ఎదుట అనేకమైన మార్గములను తెరవమని ప్రార్థిస్తున్నాం. ఆర్థిక ఇబ్బందులతో, అప్పుల సమస్యలతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని కూడా దీవించండి ప్రభా. వారికి సహాయం చేయండి. వారి యొక్క అప్పుల సమస్య అంతా కూడా తొలగిపోనట్లుగా సహాయం చేయండి. కృంగుదలలో ఎవరూ లేకుండా కాపాడండి. ప్రతి ఒక్కరిని లేవనెత్తమని ప్రార్థిస్తున్నాము. బిజినెస్లో లాస్ వచ్చిందని ఎంతమంది అయితే దిగులుతో కృంగి ఉన్నారో వారందరినీ కూడా లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం నాయన. మా ప్రభా తండ్రి, మరి మా జీవితాలలో మా చుట్టుపక్కల ఉన్నవారు ఎవరెవరైనా తండ్రి ఇలాంటి సమస్యలతో ఉన్నట్లు అయితే ప్రభా వారందరినీ కూడా మేము జ్ఞాపకం చేసుకుంటూ వారి కొరకు కూడా ప్రార్థన చేస్తున్నాం. సహాయం చేయండి. వివాహ ప్రయత్నం సఫలం చేయండి తండ్రి. మరి సంతానం కొరకు ఎదురు చూసిన బిడ్డను దర్శించండి. వారిలో ఈ పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి చక్కటి సంతానం వారికి అనుగ్రహించమని కూడా ప్రార్థిస్తున్నాము. అదేవిధంగా ప్రభా మరి ఎవరైతే తండ్రి నీ యొక్క సన్నిధిలో నీ యొక్క పాదాల దగ్గర తండ్రి కూర్చొని తమ సమస్యలు విప్పి చెప్పుకుంటున్నారో వారి యొక్క హృదయ వేదన అంగీకరించండి, ఆలకించండి. ప్రార్థనలు వినే దేవుడు మీరు, ప్రతి ఒక్కరికి జవాబిచ్చే దేవుడు కాబట్టి మేము నిన్ను ప్రార్థించి అడుగుతుంటున్నాం, సహాయం చేయండి. మా తండ్రి మరి ఆకస్మికంగా ప్రమాదాలకు గురైన వారు, ఆకస్మికంగా అనారోగ్యాలకు గురైన వారిని మీరు ఆదుకొనండి, సహాయం చేయండి, స్వస్థపరచండి, క్షేమంగా వారిని ఇంటికి చేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారికి సహాయపడిన వారిని అందరినీ బట్టి కూడా నీకు వేలాది వేల స్తోత్రములు. అదేవిధంగా ఎంతోమంది హాస్పిటల్స్లో ఉన్నారు ప్రభా, ఎంతోమంది క్రిటికల్ కండిషన్స్లో ఉంటున్నారు, ఎంతోమంది నాయన ఐసీయూలలో ఉంటున్నారు, వెంటిలేటర్ పై ఉంటున్నారు. ఆ కుటుంబాలను మీరు ఆదరించండి. వారికి ఎంతో ఆందోళన ఉన్నది ప్రభా, ఆందోళన అంతా తొలగించమని ప్రార్థిస్తున్నాము. మరి ప్రభా, ఆ అనారోగ్యంతో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా యేసునామములో స్వస్థత వారికి కలుగజేసి క్షేమంగా ఇంటికి చేర్చమని ప్రార్థిస్తున్నాం ప్రభా. వారికి ఎంతో ఆర్థిక ఇబ్బందులు కూడా ఉంటాయి నాయన, వాటన్నిటి నుంచి కూడా ప్రతి ఒక్కరికి కూడా విడుదల దయచేయమని సహాయం చేసి నాయన ప్రతి ఒక్కరు కూడా క్షేమంగా ఇంటికి చేరినట్లుగా మీరు కృప చూపించమని వేడుకొంచున్నాము. దయామయుడా, మరి డాక్టర్లను, నర్సులను, ఇతర సిబ్బందిని దీవించండి. వారందరూ కూడా రాత్రి వేళల్లో మేల్కొని మరి నీ యొక్క అనేక మంది రోగులకు పరిచర్య చేస్తుండగా వారిని మీరు దీవించండి ప్రభానైనా. వారికి కావాల్సిన ఓపికను, సహనమును అనుగ్రహించండి. మీ కాపుదలలో వారిని భద్రంగా కాపాడమని వేడుకొంచున్నాం నాయన. మా తండ్రి దేవ, అదేవిధంగా సైనికులు, రక్షణ శాఖలో పనిచేస్తున్న అనేక మంది నాయన మరి ఆ విధంగా పనిచేస్తూ డ్యూటీలు చేస్తుంటుండగా వారికి కూడా మీ యొక్క కాపుదల, భద్రత అనుగ్రహించండి. అప్రమత్తతతో వారు ఉండునట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ఎంతమంది కష్టాలలో ఉన్నారో, ఇరుకులలో, ఇబ్బందులలో ఉన్నారో, సమస్యలలో ఉన్నారో ప్రతి ఒక్కరి సమస్యను కూడా తీర్చమని ప్రార్థిస్తున్నాము. ఉద్యోగ జీవితాలలో అనేకమైన సమస్యలు ఎదుర్కొంటున్నటువంటి వారు, అవమానాలు ఎదుర్కొంటున్నటువంటి వారు, నిందలు ఎదుర్కొంటూ నాయన ఎంతగానో అణచివేతకు గురవుతున్నటువంటి వాళ్ళందరినీ గురించి ప్రార్థిస్తున్నాం. వారి పట్ల మీ యొక్క కృప చూపించి ఆ సమస్యలన్నిటి నుంచి వారికి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం నాయన. మా ప్రభా నాయన, కృపతో కనికరంతో ప్రతి ఒక్కరిని మనస్సులను మార్చి తండ్రి ప్రతి పరిస్థితిని కూడా ఎంతో సమాధానకరమైన పరిస్థితులు వారు కలిగి ఉండినట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ఎంతోమంది అన్యాయాలకు గురైన వారు, అక్రమాలకు గురైన వారు ఉన్నారు తండ్రి, వారికి న్యాయం జరిగించండి. మా తండ్రి దేవా, మరి వృద్ధులు, చిన్నారులు, అనాథలైనటువంటి వారు మా ప్రభా, ఒంటరి తల్లులు, ఒంటరి మహిళలు ఎన్నో సమస్యలు ఎదుర్కొంటున్నారు. వారిని అందరినీ కూడా మీరు కనికరించి వారికి తగిన సహాయము మీరే అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి ప్రభా, మేము ఎదుర్కొనే ఎవరైనా మాకు తారసపడిన ఎవరికైనా మేము మా స్తోమత కొద్దీ మేము సహాయం చేయగలిగే కృపను మాకందరికీ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, ఈ రాత్రి వేళ ప్రయాణాలు చేస్తున్న ప్రతి ఒక్కరిని క్షేమంగా వారి వారి గమ్యస్థానంకు చేర్చండి. వారి వాహనాలపై నీ రక్తం ప్రోక్షించండి ప్రభా. మరి తండ్రి, మార్గమధ్యంలో ఎలాంటి ఆకస్మిక ప్రమాదములు కానీ అనారోగ్యములు కానీ కలగకుండా కాపాడమని ప్రార్థించి అడుగుతుంటున్నాం తండ్రి. దయమేడ సేవకులను దీవించండి. వారందరూ కూడా అనేకుల కొరకు ప్రార్థనలు చేస్తూ వారు కూడా రాత్రులు ఎంతగానో మేల్కొంటున్నారు తండ్రి. మీరు వారి పట్ల కృప చూపించండి ప్రభా. రక్షణ లేని ప్రతి ఒక్కరిని కూడా రక్షించండి. ఎవరు కూడా వదిలిపెట్టబడడం నీకు ఇష్టం లేదు, నశించిపోవడం నీకు ఇష్టం లేదు నాయన. మరి తండ్రి, ప్రతి ఒక్కరిని కూడా మీరు దర్శించండి తండ్రి. ప్రభా, మీరు అద్భుత కార్యములు చేయగలిగిన దేవుడు, వారి హృదయాలను మార్చగలిగిన శక్తి మీకే ఉన్నది ప్రభా. వారిని మీ వైపునకు ఆకర్షించుకోమని ప్రతి ఒక్కరు కూడా నీ బిడ్డలుగా మారుటకు సహాయం చేయండి. అనేక మంది తండ్రి అనేక విధాలుగా తండ్రి వారి యొక్క జీవితాలలో మరి వ్యసనాలకు గురైన వారు ఉన్నారు. వారందరినీ కూడా మీరు కనికరంతో మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా తండ్రి, మరి ఎంతోమంది నిద్రలేమితో బాధపడుతున్నారు, వాళ్ళని మీరు దర్శించండి ప్రభా. వారిలో ఏ కారణం చేత వారు నిద్ర పట్టక బాధపడుతున్నారు, ఎంతోమంది ప్రభా మరి వేదనకరమైన పరిస్థితులు ఎదుర్కొంటున్నారు, లేక హృదయంలో భారము, దుఃఖము ఇవన్నిటి వల్ల వారు నిద్ర పట్టని పరిస్థితులలో ఉన్నారేమో. మా ప్రభా వాళ్ళని అందరినీ కనికరించి వారికి నాయన నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఎంతోమంది తండ్రి హృదయాలలో కోపము, ద్వేషం పెట్టుకొని ఉంటుండగా అలాంటి వారిని వారి హృదయాలన్నైనా క్షమాపణతో నింపండి మా ప్రభానైనా. మరి సంతోషకరమైన ఆత్మను వారిలో నింపి ఈ విషయాల గురించి ఆలోచించకుండా వారు నెమ్మది కలిగి మరి వాక్యమును ధ్యానించుకుంటూ నిద్రించినట్లుగా సహాయం చేయండి. మంచి నిద్రను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. మరి మమ్మల్ని అందరినీ కూడా ఎంతగానో కాచి రక్షించి కాపాడి ఉన్నారు. ఈ పగలంతా కూడా కాపాడి ఉన్నారు. ఈ రాత్రి మేము నిద్రిస్తున్నప్పుడు మీరు మాకు తోడై ఉండమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి, మా పైన నీ రక్తపు కంచె వేయండి. మా ప్రాణములను, శరీరములను, ఆత్మలను నీ చేతులకు అప్పగించుకుంటున్నాము తండ్రి. మీరు మమ్మను కునుకక నిద్రపోక కాపాడి దేవుడు అంటున్నారు. మా పైన మీరు మా చుట్టూ మీ కాపుదల, మీ దూతల కాపుదల ఉంటున్నది. ఏ తెగులు మా గుడారం సమీపించదు. రాత్రి వేళ కలుగు ఎలాంటి భయాలు కూడా మమ్మల్ని ఏమీ చేయలేవు తండ్రి. నీకే వందనములు. రాత్రి అంతా కూడా మంచి నిద్రను, రెస్టును అనుగ్రహించండి. ఎలాంటి అనారోగ్యం కానీ ఆకస్మిక ప్రమాదాలు కానీ కలగకుండా కాపాడండి. మరి మంచి విశ్రాంతి తీసుకుని ఉదయకాలంన సజీవంగా ఆరోగ్యంగా లేచి నిన్ను స్తుతించి ఆ తర్వాత మా పనులకు మేము వెళ్ళడానికి కృప దయచేయమని మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.